దశాబ్దాల క్రితం జూరాలపై నిర్మించిన వంతెన అది. భారీ వాహనాల రాకపోకలతో డ్యాం భద్రతకే ప్రమాదం ఏర్పడింది. కొత్త వంతెన నిర్మాణం చేపట్టాలని ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నా అడుగు ముందుకు పడలేదు. స్థానికుల విజ్ఞప్తుల మేరకు కొత్త వంతెన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. నూతన వంతెన అందుబాటులోకి వస్తే వివిధ ప్రాంతాల మధ్య దూరాభారం తగ్గుతుంది.
జోగులాంబ గద్వాల జిల్లాలో కృష్ణానదిపై ముప్పై ఏళ్ల కిందట జూరాల పై వంతెన నిర్మించారు. రోజురోజుకు వంతెనపై తిరిగే వాహనాల రాకపోకల సంఖ్య భారీగా పెరిగింది. పది టన్నులకు మించి వాహనాలు వెళ్లేందుకు వీలు లేకపోయినా సుమారు నలభై టన్నుల వాహనాల వరకు రాకపోకలు కొనసాగిస్తున్నాయి. భారీ వాహనాల రాకపోకలతో వంతెన కొంతమేర దెబ్బతింది. రద్దీని తగ్గించేందుకు ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్లతో కొత్త వంతెన నిర్మాణానికి పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. ఆ వంతెనను జోగులాంబ గద్వాల జిల్లా ధరూరు మండలం రావులపల్లి నుంచి వనపర్తి జిల్లా అమరచింత మండలం నందిమల్ల మధ్య నిర్మించాలని ప్రతిపాదించారు. ఆ ఉత్తర్వుల్లో మార్పులు చేసిన ప్రభుత్వం జూరాల డ్యాం దిగువన మరోచోట హైలెవెల్ రోడ్డు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని పేర్కొంది. గద్వాల మండలం కొత్తపల్లి నుంచి వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం జూరాల వరకు వంతెన నిర్మాణం చేపట్టేందుకు ప్రతిపాదించింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకి రెండు చోట్ల అధికారులు పరిశీలన చేశారు. భవిష్యత్తులో కొత్తకోట మంత్రాలయం జాతీయ రహదారికి అనుమతి వస్తే గద్వాల మండలం కొత్తపల్లి వద్ద వంతెన నిర్మాణం చేపడితే అందరికీ అనుకూలంగా ఉంటుందనే వాదన వినిపిస్తోంది. గద్వాల ఆత్మకూరు కొత్తకోట మీదుగా జాతీయ రహదారికి ముప్పై కిలోమీటర్ల దూరం తగ్గుతుందని చెబుతున్నా ఆ విషయంపై అధికారుల బృందం తుది నివేదికను ఉన్నతాధికారులకు అందజేసినట్లు తెలిసింది. పది మీటర్ల వెడల్పు ఫుట్పాత్ వంతెన, అప్రోచ్ రోడ్డు కలుపుకొని పది కిలోమీటర్ల మేర వంతెన నిర్మాణం జరగనుంది. నూట ఇరవై కోట్లతో నిర్మించే ఆ వంతెన పూర్తయితే అందరికీ లబ్ధి కలగనుంది. ధరూరు మండలం రేవులపల్లి వద్దే వంతెన నిర్మాణం చేపట్టాలని రేవులపల్లి, చింతరేవుల, నరసన్నదొడ్డి గ్రామాల ప్రజలు కోరుతున్నారు. ఈ మేరకు గద్వాల జిల్లా కలెక్టర్కి వినతిపత్రం సమర్పించారు. ఏళ్లుగా ఉన్న కొత్త వంతెన నిర్మాణంపై ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వెలువడడంతో కొత్తపల్లి ప్రజల్లో ఆశలు చిగురిస్తున్నాయి. కొత్తపల్లి నుంచి వంతెన నిర్మాణం చేపడితే సరుకు రవాణా, పర్యాటకం, వ్యాపార, వాణిజ్య రంగాల్లో మరింత ప్రగతి సాధ్యమవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మన జూర్యాల డ్యామ్ దగ్గర బ్రిడ్జ్ మెత్తగా అయిందని పెద్ద పెద్ద వాహనాలు పోయేదానికి అది బంద్ చేయాలని, డ్యామ్ దెబ్బతింటదని అది బంద్ చేసి ఇక్కడ ఆత్మకూరు జూర్యాల పక్కల వేస్తామని అన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కొత్తపల్లి మాకు బాగుంటది, అందుబాటులో ఉంటదని చాలా కోరుకుంటున్నామని వచ్చి సర్వే చేసుకుంటూ పోయిండ్రు. అక్కడ జూర్యాల కంటే అక్కడ డ్యామ్ మీద పోవాలంటే ఒక ముప్పై కిలోమీటర్లు అవుతుంది. ఇట్లా పోవాలంటే పది కిలోమీటర్లలో ఆత్మకూరు వెళ్ళిపోవచ్చు గద్వాల నుండి. జూర్యాలకి వెళ్ళి పోవాలంటే ముప్పై నలభై కిలోమీటర్లు అవుతుంది. ఇట గద్వాల మీద ఆత్మకూరు పోవాలంటే పది కిలోమీటర్లలో వెళ్ళిపోవచ్చు జల్లి తొందరలో.
పోనిస్తలేరు పెద్ద పెద్ద బండ్లని. అది మెత్తగా అయింది. ఇక్కడ ఓపెన్ చేసినట్లా చేసినారు అధికారులు. ఇక్కడ దగ్గర అవుతుంది. హైదరాబాద్ కానీ, మహబూబ్నగర్ కానీ, కొత్తకోట కానీ అన్ని దగ్గర అవుతున్నాయి. ఇట్లా అరవై కిలోమీటర్లు దగ్గర అయ్యి ఇలా అధికారులు చేసిపోయినారు. ఇప్పుడు మనకి ఇక్కడ చేస్తేనే బాగుంటుందని మేము కోరుతున్నాం.
మెత్తగా అయింది డ్యామ్ అయితే మెత్తగా అయింది. భారీ వాహనాలు పోతే దెబ్బతింటుంది అది. అది అది జాగ్రత్తగా ఉండాలి. అది జాగ్రత్తగా ఉండాలంటే ఇట్లా బ్రిడ్జి పడితే మంచి అవకాశం సార్, బాగుంటుంది ఇది.
కొత్త వంతెన నిర్మాణం పూర్తయితే కొత్తపల్లి గ్రామం నుంచి పలు ప్రాంతాలకు దూరాభారం తగ్గనుండడంతో ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.